దేవునికి స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథ వర్తమానాలకు వెళుతూ ఉన్నాం. గతంలో మనము ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం నుండి 11 అధ్యాయాల వరకు దేవుని వాక్యాన్ని ధ్యానం చేశాం. ఈ సమయంలో 12వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుని వాక్యము చదువుకుని మనం ముందుకు వెళ్దాం. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం మొదటి వచనం. అప్పుడు పరలోకమందు గొప్ప సూచన కనబడెను. అదేదనగా సూర్యుని ధరించుకున్న ఒక స్త్రీ, ఆమె పాదముల క్రింద చంద్రుడును, శిరస్సు మీద 12 నక్షత్రములను కిరీటమును ఉండెను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో నీ వాక్యానికి ప్రభువా మేము వెళుతూ ఉన్నాం. మాతో మాట్లాడి బలపరచమని దేవా, నీ తగినటువంటి పాదాలకు మమ్మల్ని అప్పచెప్పుకుంటూ మీరే మహిమ పొందుమని యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకున్నాం. చాలా జాగ్రత్తగా వినవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. పరలోకమందు ఒక సూచన కనబడెను అన్న మాట ఇందులో వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, సూచనల గురించి, మహత్కార్యముల గురించి బైబిల్ గ్రంథంలో అనేక విషయాలు ఉన్నాయి. అయితే సూచన అన్నప్పుడు ఇక్కడ యేసు ప్రభు వారి యొక్క జన్మ విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. మొదటి భాగములో అప్పుడు పరలోకమందు ఒక సూచన కనబడెను అన్న మాట. పరలోకమందు ఈ అనుభవాన్ని మనం చూసినప్పుడు ఇదంతా పరలోక అనుభవం. ఎందుకంటే ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే పరలోకమందు తలుపు తెరవబడెను అని మనకు అనిపిస్తుంది.
ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం నుంచి 3వ అధ్యాయాల వరకు ఒక భాగమైతే, 4వ అధ్యాయం నుంచి ఆ తర్వాత ఉన్నటువంటి భాగాలు పరలోక అనుభవాన్ని చూపిస్తున్నట్టుగా బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఆ తర్వాత మనం ప్రకటన గ్రంథం 22వ అధ్యాయానికి రాగానే క్రొత్త ఆకాశము క్రొత్త భూమి అన్న మాట కనిపిస్తూ ఉంది. కాబట్టి 4వ అధ్యాయం నుంచి ఇక్కడ మనకి 20 అధ్యాయం వరకు ఉన్నటువంటి భాగాలు అక్కడ చాలా ప్రశస్తమైనటువంటి విషయాలు గమనించాలి. ప్రియులారా, ఇక్కడ దేవుని యొక్క వాక్య భాగము 1వ అధ్యాయం నుంచి 3వ అధ్యాయం వరకు ఒక భాగమైతే, 4వ అధ్యాయం నుంచి 19 అధ్యాయాల వరకు ఒక భాగముగా దేవుని సంఘము కనిపిస్తూ ఉంది. 20 అధ్యాయంలో ఏ విధంగా ఇక్కడ అగ్నిలో వేయబడుతుందో, అనగా అపవాది క్రియలు అగ్నిలో వేయబడతాయో, రెండవ మరణము గురించి ప్రకటన గ్రంథం 20 అధ్యాయంలో రాయబడి ఉంది. 21వ అధ్యాయంలో క్రొత్త ఆకాశము క్రొత్త భూమి గురించి మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, 22వ అధ్యాయంలో అక్కడ నది గురించి పరలోక అనుభవాలు ఇందులో మనం చూస్తాం. ఈ రీతిగా దేవుని యొక్క వాక్యాన్ని గమనించండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ లేఖన భాగాలను గమనించినప్పుడు పరలోకమందు ఒక సూచన, పరలోకము తెరబడి ఉన్నది, పరలోకమందు ఒక సూచన ఏమిటి అనగా సూర్యుని ధరించుకుని ఒక స్త్రీ. దేవునికి స్తోత్రం. సూర్యుని ధరించుకునేటువంటి ఒక స్త్రీ అన్న భాగాన్ని మనం ఇందులో చూస్తూ ఉన్నాం. ఎంత మంచి మాట ప్రియులారా. సూర్యుడు అనగానే ఎవరు జ్ఞాపకం రావాలి? సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇవన్నీ మనం తలంచుకున్నప్పుడు దేవుని యొక్క సృష్టి అన్నది జ్ఞాపకం వస్తూ ఉంది. కానీ సూర్యుడు కానీ చంద్రుడు కానీ నక్షత్రాలు కానీ ఇవన్నీ కూడా ఏ విధంగా దేవుని మాటకు లోబడతాయో అవి కూడా మనము దేవుని యొక్క వాక్యములో మనం చూస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. ఇక్కడ పరలోక అనుభవాలు మనం చూస్తున్నాం. పరలోకము తెరవబడును అన్న వాక్య భాగాన్ని మనం చూచాం. రెండవదిగా పరలోకమందు సూచన. ప్రియులరా, పరలోకమందు సూచన అని అన్నప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని గమనించినప్పుడు యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనము మనకు జ్ఞాపకం వస్తూ ఉంది. ఏమిటనగా అక్కడ ఇదిగో ఒక సూచన. ఏమిటనగా కన్యక గర్భవతి ఆమె కుమారుని కన్ను, ఆయనకు ఇమ్మానుయేలును పేరు పెట్టుదురు అన్న మాట యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనంలో చూస్తూ ఉన్నాం. ప్రియులరా, పరలోక అనుభవానికి యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14లో ఉన్నటువంటి భాగానికి, అదే రీతిగా ఇక్కడ ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం మొదటి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి భాగాలకు స్త్రీకి సంబంధం ఉన్నది అన్న వాక్యాన్ని గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం. ప్రియులరా, ఇక్కడ దేవుని యొక్క వాక్య భాగం పరలోకం తెరవబడ్డం, స్త్రీ మనం చూస్తూ ఉన్నాం. ఆమె ఎలా ఉన్నదనగా సూర్యుడిని ధరించుకున్నటువంటి స్త్రీ అని దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఎప్పుడైతే మనము రక్షణ పొందామో, ఎప్పుడైతే మనము మారుమనసు పొందామో, ఎప్పుడైతే మనము పాపాలు పాతిపెట్టామో, అప్పుడు దేవుని సన్నిధి, దేవుని ఆత్మ మన మీదకి వచ్చి ఉన్నది. కాబట్టి ఎవరిని ధరించుకున్నామనగా దేవుణ్ణి ధరించుకుని ఉన్నాం, లేకపోతే క్రీస్తుని ధరించుకుని ఉన్నాం. లోక పాపాల నుంచి పశ్చాత్తాప పడి ప్రాయశ్చిత్తము చెంది క్రీస్తును అంగీకరించి క్రీస్తును ధరించుకున్నాం అన్న మాట బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ రీతిగా క్రీస్తును ధరించుకోవటం. ఇక్కడ స్త్రీ ఎవరిని ధరించుకున్నదనగా సూర్యుడిని ధరించుకున్నటువంటి విధానాలు బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇవన్నీ దేవుని సృష్టి అని మనం అనుకున్నాం. అయితే ఇవన్నీ కూడా దేవుని యొక్క వాక్యాన్ని పాటిస్తూ ఉన్నాయి. సూర్యుడా నువ్వు ఆగిపోవాలి అని యెహోషువ ప్రార్థన చేస్తే సూర్యుడు ఆగిపోయినటువంటి విధానం, చంద్రుడు ఆగిపోయినటువంటి విధానం బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అలానే దేవుని యొక్క వాక్యాన్ని చూస్తే నక్షత్రాలు కూడా ఏ విధంగా ప్రభునామాన్ని ఘనపరుస్తూ ఉన్నాయో అవి కూడా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. కాబట్టి సూర్యుడు, చంద్రుడు ఈ విషయాలకి మనం వచ్చినట్లయితే చూడండి, సూర్యుడు, చంద్రుడు ఇవన్నీ కూడా కాలాలను తెలుపుతున్నటువంటి విధానాన్ని మనం బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ఏమిటనగా ఆదికాండం మొదటి అధ్యాయం 16వ వచనంలో ఆ భాగంలో పెద్ద జ్యోతి, చిన్న జ్యోతి. పెద్ద జ్యోతి అనగా సూర్యుడు, చిన్న జ్యోతి అనగా చంద్రుడు, ఆ తర్వాత నక్షత్రాలను ఆయన సృజించెను అన్న మాట చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు వాటిని నిర్మించాడు, ఏర్పాటు చేశాడు. కాలములను, సంవత్సరములను, మాసములను, రోజులను ఈ విధంగా తెలుపుతూ ఉన్నాయి. ముఖ్యముగా రాత్రి పగళ్లను తెలుపుతున్నటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, సంఘం ఎప్పుడైతే ఎత్తబడి ఉన్నదో పరలోకానికి వెళ్ళిపోయినది. పరలోకానికి ఎప్పుడైతే సంఘం ఎత్తబడి ఉన్నదో సూర్యునిలో, చంద్రునిలో, నక్షత్రాల్లో, భూమి మీద మార్పు జరుగుతున్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. అనగా సంఘం పరలోకానికి ఎత్తబడిన తర్వాత ఒక్కొక్క మార్పు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. ఏదేమైనా దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం గమనించినట్లయితే సూర్యుడు, చంద్రుడు ఎవరు అని అంటే చూడండి, ఆయన దేవునితో వాటిని పోల్చినట్టుగా చూస్తూ ఉన్నాం. అనగా సూర్యుడు అక్కడ చాలా వెలుతురు కలిగినటువంటి వాడు, చంద్రుడు కూడా వెలుతురు కలిగినటువంటి వాడు అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యం 84వ అధ్యాయంలో చూడండి. కీర్తన గ్రంథం 84వ అధ్యాయం 11వ వచనం చూస్తే, దేవుడైన యెహోవా సూర్యుడును కేడమునై ఉన్నాడు, యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానుడు. దేవుడైన యెహోవా సూర్యుడును కేడమునై ఉన్నాడు అన్న మాట చూస్తున్నాం. ఆయన సూర్యుడు కేడమునై ఉన్నాడు అని అన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఆ సూర్యుడిని ఈ స్త్రీ ధరించుకున్నటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. సూర్యుడు అనగా దేవుడు అనుకున్నాం, అనగా దేవునితో పోల్చటం. సూర్యుని కంటే శక్తి కలిగినటువంటి వాడు, చంద్రుడి కంటే శక్తి కలిగినటువంటి వాడు. అయితే ఇక్కడ ఈ స్త్రీ సూర్యుని ధరించుకున్నది అని అన్నప్పుడు చూడండి, దేవుని యొక్క వాక్య భాగము, స్త్రీ దేవునితో అక్కడ కలిసిపోయినట్టుగా, అనగా ఈ యొక్క సంఘం, స్త్రీ అనగా సంఘం, సంఘము ఈ పరిశుద్ధపరచబడిన సంఘం పరలోకములో ప్రభుతో కలిసిపోయి ఉన్నట్టుగా దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆమె సూర్యుని ధరించుకున్నది అని అన్నప్పుడు ఈ వాక్య భాగాలు మనకు జ్ఞాపకం వస్తూ ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా మనం ముందుకు వెళితే దేవుని యొక్క వాక్య భాగంలో హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం 4వ వచనంలో కొన్ని విషయాలు వ్రాయబడ్డాయి. ఏమిటి అనగా సూర్యుడు చంద్రుల గురించి అద్భుతమైనటువంటి విషయాలు అందులో ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ విషయాలు మనం చూద్దాం. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఏమై ఉన్నాయి అని. ఈ విధంగా దేవుని యొక్క సంఘం అన్నది అక్కడ పరలోక అనుభవంలో ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం 4వ వచనం, సూర్యకాంతితో సమమైన ప్రకాశము కనబడుచున్నది. సూర్యకాంతితో సమానమైన ప్రకాశము కనబడుచున్నది అనగా ప్రవచనం ఇక్కడ చెప్పబడి ఉన్నది. సంఘము ఎత్తబడిన తర్వాత ఉన్నటువంటి అనుభవాన్ని మనం చూస్తూ ఉన్నాం. సంఘం ఎత్తబడిన తర్వాత ఉన్నటువంటి అనుభవం ఏమిటి అనగా సూర్యుడు, చూడండి, సూర్యుని ప్రకాశము చేత ఆయన చూడండి, సూర్యకాంతితో సమానమైన ప్రకాశము కనబడుచున్నది. ఆయన అస్తముల నుండి కిరణములు బయలువెడలుచున్నవి. అప్పుడు ఆయన బలము దాగి ఉన్నది, అచ్చట ఆయన బలము దాగి ఉన్నది. చూడండి, సూర్యకాంతితో సమానముగా ఉన్నటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. తర్వాత ఆయన అస్తముల నుండి కిరణములు బయలుదేరుతూ ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. తర్వాత అచ్చట ఆయన బలము దాగి ఉన్నది. దేవునికి స్తోత్రం. ప్రియులరా, ఇవి పరలోక అనుభవాలు. సూర్యుని గురించి చంద్రుని గురించి మాట్లాడుతూ ఆయన దేవునితో పోల్చడం జరిగినది. ఆ యొక్క సూర్యుడిని దేవునితో పోల్చటం, ఆయన సూర్యుడును కేడవనై ఉన్నాడు అని కీర్తన గ్రంథం 84వ అధ్యాయం 11వ వచనంలో మనం చూచాం. ఆ రీతిగా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తే సూర్యకాంతితో సమమైనటువంటి ఆ ప్రకాశం కనబడుతూ ఉన్నది. అనగా సంఘం ఎత్తబడిన తర్వాత ఉన్నటువంటి అనుభవాన్ని ఇందులో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఈ రీతిగా దేవుని యొక్క వాక్య భాగము అక్కడ మనతో మాట్లాడుతూ ఉన్నది. దేవునికి స్తోత్రం. కాబట్టి వాక్యాన్ని మనం గమనించినప్పుడు ఆమె ఎవరు అనగా సంఘము, ఎత్తబడినటువంటి సహవాసము, ఎత్తబడినటువంటి పరిశుద్ధుల సంఘం. యోహాను ఎక్కడ చూచాడనగా పరలోకంలో చూచాడు. పరలోకములో దేవుని సంఘాన్ని చూచాడు. ఎలా ఉన్నదనగా ఆ స్త్రీ సూర్యుడిని ధరించుకుని ఉన్నట్టుగా బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. అయితే ఆమె క్రింద ఏమున్నదనగా చంద్రుడు ఉన్నాడు. తర్వాత ఆమె తలపై ఏమి ఉన్నది అనగా అక్కడ నక్షత్రాలు ఉన్నాయి, 12 నక్షత్రాలు ఉన్నాయి, కిరీటాలు ఉన్నట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు ఈ ఏంటి, ఈ యొక్క సూర్యుడేంటి, చంద్రుడేంటి, నక్షత్రాలు ఏమిటి అనగా ఇదంతా ఇశ్రాయేలు ప్రజలను చూపిస్తున్నట్టుగా దేవుని యొక్క వాక్య భాగము మనకు అర్థమవుతుంది. ఇశ్రాయేలు యొక్క వారి యొక్క వంశాన్ని, అది మాత్రమే కాదు, దేవుని యొక్క పరిశుద్ధపరచబడిన సంఘాన్ని చూపిస్తున్నట్టుగా దేవుని యొక్క వాక్య భాగములో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, ఇక్కడ 37వ అధ్యాయం 9వ వచనములో మనం చూస్తే అక్కడ యోసేపు చెబుతాడు, సూర్యుడు, చంద్రుడు, తర్వాత నక్షత్రాలు, 11 నక్షత్రాలు నాకు సాగిలపడ్డం నేను చూచాను అంటాడు. అనగా తల్లిదండ్రుల గురించి మాట్లాడుతూ, తర్వాత వారి యొక్క సహోదరుల గురించి మాట్లాడుతూ, సూర్య చంద్ర నక్షత్రములు నాకు నమస్కారం చేసెను అన్న మాట మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలా ఉన్నప్పుడు ఆధ్యాత్మికంగా మనం గమనించినప్పుడు దేవుడు తల్లిదండ్రులు అనగా దైవాంశ సంభూతులుగా మనం చూస్తున్నాం. యోసేపు యొక్క తల్లిదండ్రులు సహోదరుల గురించి 11 నక్షత్రాలు అన్నాడు. అయితే ప్రకటన గ్రంథంలో 7 నక్షత్రాల గురించి రాయబడి ఉన్నది. 7 నక్షత్రాలు 7 సంఘాలుగా దేవుని యొక్క వాక్యం చెప్పబడినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఇక్కడ దేవుని యొక్క వాక్య భాగమును మనం గమనించినట్లయితే ఏ విధంగా అక్కడ ప్రియ దేవుని బిడ్డలారా, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇవన్నీ కూడా ఇశ్రాయేలు యొక్క వంశాన్ని చూపిస్తున్నటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. అది మాత్రమే కాదు, దేవుని సంఘం పరలోకములో ఒక సూచన అన్నాడు. అన్నప్పుడు యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14 వచనం మనం చదివినప్పుడు అక్కడ ఇదిగో నేను ఒక సూచన అన్నాడు. సూచన అన్న తర్వాత అక్కడ మరియ గురించి మాట్లాడుతూ కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలుని పేరు పెట్టుదురు అన్న లేఖన భాగాన్ని మనం చూచాం. దాన్ని బట్టి ఈ వాక్య భాగాన్ని గమనించినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని సంఘముగా దేవుని యొక్క వాక్యములు చూస్తున్నాం, ఇశ్రాయేలు ప్రజలుగా దేవుని యొక్క మాటను మనం చూస్తున్నాం. గమనించండి. కాబట్టి ఈ వాక్య భాగాలు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఏమిటి అనగా ఈ స్త్రీ గురించి మనం ఇక్కడ ప్రకటన గ్రంథంలో 19వ అధ్యాయం 8వ వచనంలో చూస్తే అక్కడ ఏమి రాయబడి ఉన్నది అనగా చూడండి, ఆమె ఆ ధరించుకున్నటకు ప్రకాశమానములు సన్నపు నార సంబంధమైనటువంటి వస్త్రములు ఆమెకి ఇయ్యబడిను అని చూస్తున్నాం. అవి పరిశుద్ధుల నీతి క్రియలు. ప్రియులారా, స్త్రీ గురించి మాట్లాడుతూ అక్కడ ఉన్నటువంటి మాటలు ఆమె ధరించుకున్నటకు ప్రకాశమానములు, నిర్మలమైనటువంటి వస్త్రాల గురించి, నారా వస్త్రాల గురించి రాయబడుతున్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూచాం. ఇలా అన్నప్పుడు ప్రకాశమానమైన అన్నప్పుడు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇవి మనకు కనిపిస్తాయి, ఇవి మనం చూస్తూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ రీతిగా దేవుని సంఘం ప్రకాశిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకా మనం ముందుకు వెళితే పరమగీతం 6వ అధ్యాయం 10వ వచనంలో అక్కడ అంటాడు, సంధ్యారాగము చూపుట్టుచు చంద్రబింబమంతా అందముగలదై అక్కడ వ్యూహత సైన్య సమభీకర ఆ రూపిణి ఈమె ఎవరు అన్న మాట రాయబడి ఉన్నది. ఆ సంఘం గురించి మాట్లాడుతూ ఇక్కడ పరలోకములో అక్కడ తెరవనటువంటి ఆ స్త్రీని గమనించినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు మరియు దేవుని సంఘాన్ని చూపిస్తూ యేసు రక్తము చేత కడిగినటువంటి సహవాసాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. అందులో సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, కిరీటాలు, ప్రియులారా ఇవన్నీ ఉంటాయి. అనగా అక్కడ ఆ అనుభవాలు ఆ రీతిగా ఉన్నట్టుగా బైబిల్ గ్రంథములు మనం చూస్తున్నాం. కాబట్టి మనం రక్షించబడితే, ప్రభువుని ఎరిగితే, ప్రభు యొక్క ప్రేమను గుర్తిస్తే, ప్రభు రక్తము చేత మనం కడగబడితే, నీతిమంతులుగా అయితే దేవుని యొక్క రాజ్యంలో మనం ఉంటాం. కాబట్టి రక్షించబడ్డావా? ప్రభు రక్తం చేత కడగబడ్డావా? ఈ విషయాలు నేను జ్ఞాపం చేస్తున్నాను. దేవుని బిడ్డ, మనము ప్రభు రాకడ దినాల్లో ఉన్నాము కనుక యేసు ప్రభువారిని మనం ధరించుకున్నట్లయితే దేవుణ్ణి మనం ధరించుకున్నట్లు ఆయనే ప్రకాశమైనటువంటి వెలుగుగా మనకు ఉండబోతూ ఉన్నాడు. కాబట్టి కుటుంబ సమేతముగా ఆ రీతిగా ఉండి ప్రభువును ఆరాధన చేయాలని నేను మనవి చేస్తున్నాను. నెక్స్ట్ పాఠానికి మనం వెళదాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగినటువంటి దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైనటువంటి పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, ఏమైతే వాక్యాన్ని మీరు అందించారో మమ్మల్ని దీవించి బలపరచండి, నీ రాకడకు సిద్ధపరచండి ప్రభువా. నీ రాకడ దినాల్లో మేము ఉన్నాము కనుకనైనా ఈ వాక్యాలు మాకు ఎంతైనా అవసరం. కాబట్టి మాతో మాట్లాడి ఆయన సంఘములు మేము ఉన్నటకు కడగబట్టకు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.